నమస్తే, నేను ప్రవీణ్ కుమార్. ఈ నెల 11న మున్సిపల్ ఎన్నికలు జరగనున్నాయి. అందులో భాగంగానే నారాయణఖేడ్ 7వ వార్డులో పోటీ చేస్తున్న విజయ్ బుజ్జి గారు ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు. గెలుపు దిశగా వారు వేస్తున్న అడుగులు, ప్రచారం ఎట్లుందో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే విజయ్ బుజ్జి గారు.
నమస్కారం.
ఎన్నికలు సాధారణంగా వస్తూ పోతూ ఉంటాయి. సేవా కార్యక్రమాలు నిత్యం చేస్తా అని చెప్పేసి మీరు అప్పుడప్పుడు అంటూనే ఉంటారు. మరి ఇప్పుడు పోటీ చేసే అవకాశం వచ్చింది. ఇప్పుడు పోటీలో మీరు బరిలో ఉన్నారు. మీపై ప్రత్యర్థులు బలంగా ఉన్నారు, ఎంపీ కుటుంబ సభ్యులు అని చెప్పేసి ఎప్పుడైనా సరే మీకు అనిపించి భయంతో వెనకడుగు వేయాలనిపించింది స్టార్టింగ్?
అలాంటిది ఏం లేదు. మనకు రాజ్యాంగం హక్కు కల్పించింది. దాంతోపాటు నా పార్టీ అవకాశం ఇచ్చింది.
అవును.
మా భూపారెడ్డి గారు, హరీష్ అన్న గారు, కేటీఆర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళు నువ్వు నిలబడాలని వాళ్ళు ఆదేశించారు. పార్టీ ఆదేశానుసారం నేను ఇక్కడ పోటీ చేయడం జరుగుతుంది. పోటీతో పాటు ఇక్కడ గత 10 సంవత్సరాలు కూడా నేను సేవా కార్యక్రమాల్లో ఉన్నాను కాబట్టి ప్రజలు నన్ను గుర్తిస్తారు, గెలిపిస్తారని ఒక మంచి మనసుతో ముందుకెళ్తున్నాను.
అంటే ఇంతకుముందే సోషల్ సర్వీస్ చేశాను, సీసీ రోడ్లు కానీ లైట్స్ కానీ వేసానని చెప్పారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మిమ్మల్ని గెలిపిస్తారు అనే హోప్ ఏమన్నా ఉందా గట్టి? లేదు అంటే ఇప్పుడు వాళ్ళు ఎంపీ కుటుంబ సభ్యులు వాళ్ళ కొడుకు ఎవరో ఉన్నారు, లేదు ఆయనే పని చేస్తాడు, ఇక్కడ ప్రభుత్వం వాళ్ళదే ఉంది కాబట్టి వాళ్ళకి అవకాశం ఇద్దాం, ఏమైనా పనులు అయితే ఈయన కేసు ఉపయోగం లేదు అనే టాక్ మీకు ఎప్పుడైనా అనిపించిందా ఇక్కడ?
ఉంది. అలాంటిది ఏం లేదు. ప్రజలు పాజిటివ్గా ఉన్నారు. నేను ఇక్కడ 10 సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉన్నా, చేదోడు వాదోడు కూడా ఉన్నా. ఏ సమస్య వచ్చినా తీర్చడానికి ముందుకు వస్తున్నా. గత ప్రభుత్వంలో 100% సీసీ రోడ్స్ వేయడం జరిగింది, మురికి కాలువలు నిర్మించడం జరిగింది. అనేక సంక్షేమ పథకాలు, కేసీఆర్ గారు పెట్టిన సంక్షేమ పథకాలు ప్రజలకు అందించడం జరిగింది. కళ్యాణ లక్ష్మి చెక్కు ఇంటికి తీసుకుపోయి ఇచ్చినాం.
అవును. ఇదివరకు ఎప్పుడైనా రాజకీయంగా పోటీ చేసిరా మీ కుటుంబంలో ఎప్పుడైనా? ఇదే మొదటిసారి?
ఇంతకుముందు పెద్దన్న వార్డు మెంబర్గా ఉండే. నేను ఇంతకుముందు వార్డు మెంబర్గా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. తర్వాత మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా పార్టీ నాకు అవకాశం ఇచ్చింది.
అవును.
అదొక 3 సంవత్సరాల ఆ పదవిని కూడా చేసిన.
ఒక మేనిఫెస్టో తయారు చేశానని చెప్పారు. ఆ మేనిఫెస్టో ఒకసారి మా ఛానల్ ద్వారా మీరు చదివి వినిపించగలుగుతారా?
తప్పకుండా. ప్రజలకు ఈ వార్డులో కొన్ని సమస్యలు ఉన్నాయి, ప్రధానంగా గుర్తించి వాటిని చేద్దామని ఒక మంచి ఉద్దేశంతో ఒక మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది.
అవును.
ప్రజలకు అందుబాటులో ఉండే నాతో అయ్యే మాత్రమే, సాధ్యమయ్యే మాత్రమే నేను పెట్టడం జరిగింది. ఈ వార్డులో నేను గెలవగానే 2 వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రధాన కూడలిలో ఐమాక్స్ లైట్లు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. నీటి సమస్య రాకుండా బోరు కానీ ఇతర వ్యవస్థను ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. ప్రతి 6 నెలలకు ఒకసారి ఉచిత హెల్త్ క్యాంప్. చాలా మందికి బీపీ, షుగర్లు ఉన్నాయి, దాంతోపాటు కంటి చూపు సమస్య ఉంది. మళ్ళీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వీళ్ళు ఆఫీసుల చుట్టూ తిరగకుండా ఇక్కడే ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి దాంట్లో ఒక జిరాక్స్ సెంటర్ కూడా పెట్టి వాళ్ళు జిరాక్స్ కూడా తీసుకోకుండా సేవలు అందించడం జరుగుతుంది. మరి 5 వాలంటీర్లు ఎప్పుడు ఆఫీస్లో ఉంటారు.
వాళ్ళకి ఏదైనా సమస్య వార్డు కార్యాలయం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పినాం.
అంటే వార్డు కార్యాలయం.
ప్రతి 3 నెలలకు ఒకసారి సమావేశం ఏర్పాటు చేసి ఏం సమస్యలు ఉన్నాయి వార్డులో పబ్లిక్కి అవి గుర్తించి నోట్ చేసుకోవడం జరుగుతుంది. మళ్ళీ నైపుణ్యం కలిగిన వారికి కుట్టు మిషన్ల పంపిణీ ఖచ్చితంగా ఇంతకుముందు గతంలో కుట్టు మిషన్ ట్రైనింగ్ తీసుకొని సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి మరియు ఇతర మళ్ళీ ట్రైనింగ్ ఇప్పించి కుట్టు మిషన్ పంపిణీ చేద్దామని ఒక మంచి ఉద్దేశంతో, మరియు బ్యూటీషియన్, టైలరింగ్, ఎలక్ట్రికల్ కొన్ని ఇతర పబ్లిక్ ఉపాధికి అయ్యే విధంగా ఒక సెంటర్ ఏర్పాటు చేసి కోచింగ్ ఇప్పించి వాళ్ళకి సర్టిఫికేట్లు కూడా ఇప్పించడం జరుగుతుంది.
అవును. అవును.
మళ్ళీ మగ్గం వర్క్స్ అలాంటి నిరుద్యోగ యువతి యువకులకు కానీ, మళ్ళీ బతుకమ్మ, బోనాలు, రంజాన్, బక్రీద్ ఇలాంటి పండుగలకు ప్రత్యేక ఏర్పాట్లు గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రత్యేక ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది.
నిరుద్యోగ యువకులకు. అవును. ఇప్పటికే చెప్పారు మీరు, గతంలోనే పెట్టాను, అధికారంలో లేనప్పుడు అన్నారు.
అవును, ఇంత గతంలో 6 ఐమాక్స్ లైట్ వేయడం జరిగింది. సుమారు ఒక 5-6 లక్షలు ఖర్చు పెట్టి ఐమాక్స్ లైట్ వేయడం జరిగింది
సొంత నిధులతో.
సొంత నిధులతో.
అంతేనా, లేకపోతే ఇంకా గతంలో చేశాను కాబట్టి ఇప్పుడు నాకు అవకాశం ఇవ్వండి అంటున్నారా, లేకపోతే ఇంకా బెటర్గా ఈ హామీలు?
గతంలో చేసినా ఇప్పుడు పదవి వస్తే ఇంకా అంతకంటే ఎక్కువ చేస్తానని హామీ ఇస్తున్నా. హామీలో భాగంగానే ఒక చిన్న మేనిఫెస్టో కూడా పెట్టుకున్నా, గెలిస్తే ఏం చేస్తానని ప్రజలకు.
రేపటికి ఎన్నికల ప్రచారం ముగియనుంది. అయితే ఈ ప్రచారం అంటే బహిరంగ సభ అనుకోండి, ఇది చివరిగా ఒకసారి ప్రజలకు చెప్పాలి అనుకుంటే ఏం చెప్తారు?
ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. ప్రజలకు నేను ఏం చేశానో ప్రజలకు తెలుసు కాబట్టి నా వెనకాల కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మా భూపాల్ రెడ్డి గారు అందరు ఉన్నారు. ప్రజలు కూడా నా వెనకాల ఉన్నారు. రేపు మీకోసం నేను మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యునిగా, మీకు ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా నేను మీ వెంటే ఉంటా. మీరు భయపడాల్సిన, ఎవరికో భయపడాల్సిన అవసరం లేదు. రాజ్యాంగం ప్రకారం మనకు ఇచ్చిన హక్కు, మనం పోటీ చేస్తున్నాం, మీ ఆశీర్వాదంతో ముందుకెళ్తా అని చెప్తున్నాం.
రైట్, ఇది విజయ్ బుజ్జి గారు చెప్తున్నటువంటిది. గతం నుంచి నేను సేవా కార్యక్రమాలు చేశాను, ఆ సేవా కార్యక్రమాలు గుర్తుపెట్టుకొని అని కాదు, కానీ మళ్ళీ ఫ్యూచర్లో అధికారంలో ఉంటే నేను వార్డుకి అదనంగా సేవలు అందిస్తా, నా వెనకాల ఉద్యమ పార్టీ నాయకులే ఉన్నారు కాబట్టి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేయాలని చెప్పేసి వారు కోరుతున్నారు. కెమెరా పర్సన్ మహిపాల్తో ప్రవీణ్ కుమార్, నారాయణ.